ఇంటర్నెట్ వినియోగం విస్తృతంగా అందుబాటులోకి వచ్చిన తర్వాత జనాల్లో రీల్స్ పిచ్చి బాగా పెరిగిపోయింది. సోషల్ మీడియాలో పాపులర్ అవడం కోసం ఎన్నెన్నో విన్యాసాలు చేస్తున్నారు. రీల్స్, వీడియోస్ చేసి నెట్టింట పంచుకుంటున్నారు. లైక్స్ కోసం ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. తాజాగా బీహార్లో అలాంటి ఘటనే జరిగింది. రీల్స్ సరదా ఏకంగా నలుగురు యువకుల ప్రాణాలను బలిగొంది. ఖగారియా జిల్లాలో గంగా నదిలో రీల్స్ చిత్రీకరించే క్రమంలో ప్రమాదవశాత్తు ఆరుగురు యువకులు నీటిలో మునిగిపోయారు. ఇందులో నలుగురు యువకులు మృత్యువాత పడ్డారు. మరో ఇద్దరిని స్థానికులు రక్షించారు. జిల్లాలోని పర్బట్టా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న అగువానీ ఘాట్ వద్ద శనివారం ఈ ఘటన జరిగింది. మైనర్ యువతితో సహా ఆరుగురు రీల్స్ చిత్రీకరిస్తూ ఉండగా ఈ ప్రమాదం జరిగిందని పోలీసులు వెల్లడించారు. ఇద్దరిని స్థానికులు రక్షించగలిగారు. నీటిలో మునిగిన నలుగురి కోసం ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అన్వేషించినా ఆచూకీ దొరకలేదని వివరించారు. నీటి ప్రవాహ ఉధృతిని పసిగట్టలేకపోయారని, ప్రమాదాన్ని గుర్తించక రీల్స్ షూట్ చేసేందుకు నీటిలోకి దిగారని పర్బట్టా పోలీసులు వివరించారు. మునిగిపోయిన వారి ఆచూకీ కోసం స్థానిక ఈతగాళ్లతో ఎస్డీఆర్ఎఫ్ బృందం రెస్క్యూ ఆపరేషన్ చేపట్టినట్టు పోలీసు అధికారులు వివరించారు. చనిపోయిన వారి పేర్లు నిఖిల్ కుమార్, ఆదిత్య కుమార్, రంజన్ కుమార్, శుభం కుమార్గా వెల్లడించారు. శ్యామ్ కుమార్ అనే యువకుడితో పాటు అతని సోదరి ప్రాణాలతో బయటపడ్డారని చెప్పారు.